పురస్కరించుకొని మన పాఠశాలకు విచ్చేసినటువంటి మన మండల రెవెన్యూ అధికారి గారు, మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి గారు, ఏపీఎం గారు, పత్రికా మిత్రులు మరియు అతి ముఖ్యమైనటువంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ మన పాఠశాలకి గుండెకాయ లాంటి వారు అమ్మ ఆదర్శ పాఠ పాఠశాల కమిటీ సభ్యులు. సో వాళ్ళు కూడా మన పిలుపునందుకొని రావడం జరిగింది. సో వీళ్ళందరికీ మన పాఠశాల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మన బడిబాట కార్యక్రమము ఆరో తారీఖు నుండి పంతొమ్మిది తారీఖు వరకు కంటిన్యూగా జరుగుతున్నది. సో దాంట్లో భాగంగా ఈ రోజు పాఠశాల పునః పునఃప్రారంభం పురస్కరించుకొని విద్యార్థులందరికీ నూతన పాఠ్య పుస్తకాలు మరియు నూతన డ్రెస్సెస్ కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మనము ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని, ఏపీఎం గారిని పిలవడం జరిగింది. సో వాళ్ళ చేతుల మీదుగా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. Okay sir.
నేటి రోజున జూన్ మొదటి వారంలో కాకుండా రెండో వారంలో పాఠశాలల పునః ప్రారంభానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా ప్రకృతి పరంగా కూడా మనకు చాలా అనుకూలమైనటువంటి శుభంగా ఉన్నది. రాత్రి వేళ పడినటువంటి వర్షాన్ని బట్టి చూస్తే కూడా చక్కని వాతావరణం ఆహ్లాదకరమైన ఉన్నది. పిల్లలు పాఠశాలకు వచ్చి వాళ్ళ విద్యను అభ్యసించడానికి అనువుగా కావాల్సినటువంటి కార్యక్రమం లోపల ప్రభుత్వము పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకములు మరి అలాగే వారు వేసుకోవడానికి యూనిఫామ్గా ఉండడానికి అందరిలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మేమంతా ఒకటే, మేమంతా భారత మాత యొక్క సంతానం అని అనుకునేటట్టుగా ఉండడానికి కోసమే ఈ యొక్క యూనిఫామ్ అనే యొక్క సిస్టాన్ని ఇచ్చారు. కాబట్టి ఆ యొక్క యూనిఫామ్ను మన ప్రభుత్వం అందిస్తున్నది. కాబట్టి ఈ యొక్క యూనిఫామ్ను పిల్లలు స్వీకరించి ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకాలను ఉపయోగించుకుని మీరు చక్కగా విద్యను అభ్యసించి మనకు కావాల్సినటువంటి రానున్నటువంటి కాలాలలో మనకి ఏ అవసరతలు ఉంటుంటాయో సాంకేతిక పరంగా, టెక్నికల్ పరంగా, వైద్య పరంగా ఎన్నో రకమైన వాటిని మీ నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి పిల్లలను ఈ యొక్క విషయం లోపల బోధించడానికి ఉపాధ్యాయులను నేను కోరుచున్నాను. మీరు ఇచ్చే పుస్తకంలో ఉన్న వాటితో పాటు కాకుండా సమాజంలో ఉన్నటువంటి లొసుగులను కూడా వాళ్ళని అధిగమించడానికి కావాల్సినటువంటి పిల్లలలో న్యూనతా భావాన్ని కాకుండా ధైర్యాన్ని నింపడానికి గురించి మీరు బోధించాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే టెన్త్ క్లాస్లో ఒక సబ్జెక్ట్ తప్పాడని ఒక అబ్బాయి అమ్మాయి సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు? ఎందుకు ఫెయిల్ అయ్యారని
మౌలిక వసతులైనటువంటి ఏదైతే ఏకరూప దుస్తులు కానీ పాఠ్య పుస్తకాలు కానీ తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇవాళ మనం దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోబోతున్నాం. మరి ఇటు కార్యక్రమానికి సభాధ్యక్షత వహించాల్సిందిగా మన పాఠశాల ప్రజలు
ఒక ఎదుటి వాళ్ళలో నేను ఫెయిల్ అయిపోయాను, నేను అసలు పనికిరాననే ఒక శూన్యత భావం ఏర్పడుతుంది. అలాంటిది రాకుండా విద్యతో పాటు సబ్జెక్టును బోధించడం పాటు వాళ్ళలో గుండె ధైర్యాన్ని, పట్టుదలను నింపించేటట్టుగా బోధించాలని నేను కోరుతున్నాను. ఇది ఒక నా యొక్క సూచనగా మరి తప్పకుండా పాటిస్తారని
ఓకే, అది సార్ రండి. యూసుఫ్ సార్ మీరు ఉండండి. గంగాధర్ సార్ ఉన్నారా? యూసుఫ్ సార్ రండి. రండి, పక్కన పక్కన రండి. గంగాధర్ సార్ రండి. మా స్టాఫ్ వాళ్ళని కవర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్ లెవెల్ కష్టపడే వాళ్ళు వాళ్ళే. సరే సార్,
నేను ఏపీఎం సార్ మాట్లాడతారేమో అనుకున్నాను.
మంచిగా చదవండి. ఆల్ the best అని చెప్పి మీ నోటికి
అదే సార్.
రైట్. అరే
తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమము పుస్తక పంపిణీ మరియు ఈ యూనిఫామ్స్ పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిందో దాంట్లో భాగంగా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు సిరికొండ మండలంలోని జెడ్పిహెచ్ఎస్ సిరికొండ నందు పంపిణీ కార్యక్రమం ప్రారంభించబడింది. ఇందులో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రధానోపాధ్యాయులు గారు, తహసీల్దార్ గారు, ఏపీఎం గారు, సిబ్బంది మరియు ఈ పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు, విద్యార్థులు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ ఉద్దేశము ఏంటి అని అంటే, పుస్తకాలు మీకు అందరికి కూడా ప్రైవేట్ స్కూళ్ళలో లేట్ వస్తున్నాయి, కానీ గవర్నమెంట్ స్కూల్లో ముందొస్తున్నాయి. ఇది మీ దృష్టిలో ఉండాలా. పుస్తకాలు ఇచ్చిన తర్వాత ముందస్తుగా మీరు చదివి మీరు క్రమశిక్షణతో మెలిగి మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశ ఉద్దేశంతో మీకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యూనిఫామ్ కూడా ఎందుకోసం అని అంటే యూనిఫామ్ లేకుండా కూడా కొంతమంది పిల్లలు వస్తున్నారు.
కింద మరి చైర్స్ అరేంజ్ చేయండి. చైర్స్ కమిటీ మెంబర్స్
దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము అందరూ కూడా ఒకే వరుస క్రమంలో ఒకే పద్ధతిగా కనబడాలనే ఉద్దేశంగా ఈ యూనిఫామ్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది.
పెట్టేసేయండి ముందు.
ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది.
వచ్చిన రైస్ మిల్ వచ్చింది,
ఈ యూనిఫామ్ స్వీకరించి, బుక్స్ స్వీకరించి మన పాఠశాలకు, మన సిరికొండకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి ప్రతి ఒక్కరిను కోరుతున్నాను.
రైస్ మిల్ వచ్చింది.
ఇందులో భాగస్వామి అయిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.